హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ సుకన్యాని. ఈరోజు రెసిపీ చుక్కకూర పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరపకాయలు అండ్ మినప్పప్పు. ఈ గింజలన్నీ వేగించుకోవాలండి. ఫస్ట్ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి ఫస్ట్ ఈ గింజలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్లు వేయించుకోవాలి. అస్సలు పిల్లలు ఆకుకూర అంటేనే ఇష్టపడరండి, కానీ ఆకుకూరని ఇట్లా పచ్చడి రూపంలో చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. గోంగూరలో ఎట్లయితే పులుపు ఉంటుందో ఈ చుక్కకూరలో కూడా పులుపు ఉంటుంది కాబట్టి పచ్చడి సూపర్గా ఉంటుంది టేస్ట్. కూరగాయల్లో 1% ఉంటే ఆకుకూరల్లో 3% ఎక్స్ట్రా పోషకాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలకి మనమే ఎక్కువ ఆకుకూరలు రకరకాలుగా చేసి పెట్టాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇంకా వీటిని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. అసలు ఈ చుక్కకూరలో రక్తనాళాలని వెడల్పు చేసే గుణం ఉందంట. అంటే బీపీ తగ్గుతుంది ఇది ఎక్కువ తినడం వల్ల. ఆ కొంచెం ఆయిల్ సరిపోతుందండి. దాంట్లో ఒక బౌలు చుక్కకూర నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నానండి, వాటర్ అవన్నీ లేకుండా. అది వేసి వేగించుకోవాలి. మనం ఎంత బౌలు చుక్కకూర వేస్తే 2 స్పూన్స్ అవుతుంది. చూడండి లాస్ట్కి ఎంత అవుతుందో. అన్నట్టు ఈ చుక్కకూర యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేసి క్యాన్సర్ కణాలను కూడా చంపేస్తుందంటండి. చాలా మంచిది. లేడీస్ ఖచ్చితంగా వీక్లీ మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఒక చుక్కకూర కట్ట తెచ్చేసుకోవడం, వండేసుకోవడం, తినేయడం. అది ఏదో ఒక రూపంలో పచ్చడి, పులుసు కూర, ఇట్లాగా పప్పులో కానీ ఎలా అయినా సరే రోజు ఒక ఆకుకూర అనేది ఒక డిష్ పెట్టుకోవాలి. చూసారా, మగ్గి కొంచెం కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. ఖచ్చితంగా 2 స్పూన్స్ కన్నా 3 స్పూన్స్ కన్నా అవ్వదు. మనం ఆకుకూర ఎంత వేసినా మీగడలాగా అయిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది. చూసారా, సూపర్గా మగ్గిపోయింది. ఇంకా చాలు, ఇది తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చుక్కకూర డైలీ ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తనాళాల్లో పేరుకున్న కొవ్వు పదార్థాలు పోవడమే కాకుండా ఈ మధ్య రీసెంట్గా ప్లేట్లెట్స్ కూడా పేరుకుంటున్నాయంట. అన్నీ హెల్త్కి ప్రాబ్లమ్సే. సో ఈ చుక్కకూర డైలీ తినాలి. ఇలా చేయటం వల్ల రక్తనాళాలు శుభ్రం అవుతాయి. చూసారు కదండి, రోట్లో నేను ఎప్పుడు ఫస్ట్ కల్లుప్పే వేసి నూరుతాను. ఇలా ఫస్ట్ నూరుకున్న తర్వాత ఇందాక వేగించి పెట్టుకున్నాం కదా గింజలు అన్నీ, అవి కూడా వేసి ఫస్ట్ నూరుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. ఈ చుక్కకూరని ఎప్పుడైనా సరే ఏదో ఒక రూపంలో వన్ డే తీసుకోవాలండి. పచ్చిది సలాడ్స్లో అలాగా పేస్ట్ చేసేసుకొని పుల్కాలో పిండిలో కలుపుకోవడం ఇలా చేయకూడదు. ఎందుకంటే పచ్చిది ఎలా తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయంట. ఈ పప్పుల పొడి అన్నీ నలిగిపోయాయి. చుక్కకూర కూడా వేసుకొని నీట్గా ఆ పొడి అంతా దానికి వచ్చేటట్లుగా నీట్గా దంచుకోవాలి. ఒక ఆనియన్ అండి, హాఫ్ వేసాను పెద్దది అనేసి, చిన్నదైతే ఒకటి వేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయే చుక్కకూర పచ్చడి రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe.